ప్రియులైన సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రియులరా, ఈ యొక్క ఆదివారము ఆరాధనలో మనము దేవుని యొక్క శరీర రక్త మాంసాలను భుజించక మునుపు కొన్ని నిమిషాలు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క ప్రేమ మన యందు ఉంచబడి ఉన్నది. దేవుడు ఈ లోకమునకు ప్రేమ వలె పంపబడ్డారు. ఆయన ప్రేమయై ఉన్నారు అనే విషయాలు మనము నేర్చుకుంటా ఉన్నాం. ప్రియులరా, మరి ఈ యొక్క ఆదివారము ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క ప్రేమ, శారీరక ప్రేమ, ఈ రెండు ప్రేమల గురించినటువంటి తేడాని మనం గమనించాలి. చాలాసార్లు మనం ఆరాధన చేసేటప్పుడు శారీరకమైనటువంటి ప్రేమలో పొందినటువంటి అనుభవాలను శారీరకమైనటువంటి ప్రేమకు ఉదాహరణగా చెప్పబడే విషయాలతోటి ఆరాధన చేస్తూ దేవా నీకు స్తోత్రాలు స్తుతులు అని మనం చెప్తున్నాం. అది అసలు ప్రభువుని ఆరాధించటానికి వీలైనటువంటి విషయాలు కావు. దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు ఎలా ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి అని వాక్యం చెప్తా ఉంది. అయితే ఇక్కడ ఈరోజు దేవుని ప్రేమ, దేవుడు మనుషులపై చూపిన ప్రేమ, దేవుని ప్రేమగా చెప్పబడే మాటను ఏమంటారంటే అగాపే అంటారు. ఏమంటారు? అగాపే ప్రేమ, అగాపే లవ్ అని అంటారు. కాబట్టి అగాపే అనేటువంటి మాట బైబిల్లో లేదు, కానీ ఆ ప్రేమకు సంబంధించినటువంటి మాట హీబ్రూ లేకపోతే ఆ ఇటాలియన్ లాంగ్వేజ్లో చెప్పబడేటువంటి ఆ భాషలో ప్రేమ, దేవుని యొక్క ప్రేమ అని చెప్పేటువంటి మాటకి సమానంగా వాడే మాట ఏంటంటే అగాపే లవ్, అగాపే ప్రేమ అంటారు. ఈ దినము మనము ఆ ప్రేమను గురించినటువంటి విషయాలు, ప్రభువు మనపై చూపినటువంటి ప్రేమను గురించినటువంటి విషయాలను కొన్నిటిని, కొన్ని వాక్యాలను మనం ధ్యానం చేద్దాం.
మరి శారీరకమైన ప్రేమని వాళ్ళు ఏమన్నారంటే ఫీలియా అన్నారు. ఏమన్నారు? ఫీలియా. ఈ ఫీలియా అనే వర్డ్లో నుంచి, లాటిన్ పదంలో నుంచే ఫీలింగ్స్ అనేది మనకు వచ్చిందనమాట. కాబట్టి ఫీలింగ్స్ అనేటువంటి ఎవరి మీద క్రియేట్ అవుతాయి అంటే ఒక మనిషి మీద క్రియేట్ అవుతాయి. ఒక మనిషికి ఇంకొక మనిషి మీద మరి ఫీలింగ్స్ అనేటువంటి క్రియేట్ అవుతాయి. కాబట్టి ఫీలియా అనేటువంటి మాటతోటి అది చెప్పబడింది. అయితే దేవుని ప్రేమకు సహజంగా ఒక మనిషి మీద ఏర్పడేటువంటి ప్రేమకు చాలా తేడా ఉందని మనం గ్రహించాలి. ప్రేమ ఒకటే, కానీ ప్రేమలో చాలా రకాలైనటువంటి ప్రేమలు మనము చూస్తాం. కొన్ని చెప్తారా మీరు? సహోదర ప్రేమ,
భార్యాభర్తల ప్రేమ,
భార్యాభర్తల ప్రేమ,
తల్లిదండ్రుల ప్రేమ,
తల్లిదండ్రుల ప్రేమ,
అన్నదమ్ముల ప్రేమ,
స్నేహితుల ప్రేమ,
అన్నదమ్ముల ప్రేమ,
అక్క చెల్లెళ్ళ ప్రేమ.
అక్క చెల్లెళ్ళ ప్రేమ,
స్నేహితుల ప్రేమ,
ఇంకా స్నేహితుల ప్రేమ.
స్నేహితుల
ఈ విధంగా ఆ ప్రేమను గురించి మనం చెప్పినప్పుడు ఆ ప్రేమలన్నీ కూడా ఒకే ఒక పదాన్ని నిర్వచిస్తున్నాయి. అదేంటంటే ఫీలియా. ఫీలియా అనే ఒక పదం. ఒక వ్యక్తి మీద మనకు ఉండేటువంటి ఫీలింగ్, ఆ ఆ వాళ్ళ గురించినటువంటి మనకి ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది కదా, దాన్ని ఫీలియా అంటాం. అది దేవుని యొక్క ప్రేమ. ఈ రెండు ఒకటి కాదు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నే ప్రభువా, మా అన్న కొడుకు, భార్య, చిన్న కొడుకు, తమ్ముడుని మీరు రక్షించారు, వాడు గుంటలో పడ్డాడు, చచ్చిపోయాడని అనుకున్నాము, హాస్పిటల్కి తీసుకెళ్ళాము, వాడు బతికాడు, అందుకని నిన్ను ఆరాధిస్తున్నానని చెప్పకూడదు. ఆరాధించేటువంటి వాళ్ళు, దేవుణ్ణి ఆరాధించేటువంటి వాళ్ళు ప్రాముఖ్యంగా ప్రభు బల్ల ఎదుట చేరి ఆయన యొక్క బల్లలో చేయబోతున్నటువంటి వారు దేవుణ్ణి ఎలా ఆరాధించాలి అంటే క్రీస్తు ప్రభువారు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవాలి. సిలువలో ప్రభువారు నీ కోసం, నీ పాపాలు పోవటానికి ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆయన త్యాగాన్ని బట్టి మనం ఆరాధించే దానిని మనం ఏమంటామంటే అగాపే ప్రేమ అంటాం. సత్యవంతమైనటువంటి ఆ సత్యవంతుడైనటువంటి సత్యవంతుని ప్రేమ అని కూడా మనము చెప్పవచ్చు. దేవుడు ఏమై ఉన్నాడండి? దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మాట చూద్దామా?
యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయంలో నుంచి చూద్దాం. నాలుగు ఎనిమిది చూడండి. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపి. ప్రభు బల్ల ఎదుట చేరినటువంటి నీవు నేను మనలో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఆయన ఏం చేశాడంటే ఆయన ప్రేమను మనకిచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించడం అంటే ఏంటి? స్వరూపి. ఆయన ఇచ్చినటువంటి రక్షణకు మారుగా మనం ఏమిస్తున్నాం? ఆయన నన్ను రక్షించాడు, ఆయన నన్ను కాపాడాడు, ఆయన నన్ను మరి నా పాప బంధకాల నుంచి నన్ను విడిపించాడు, తన కుమారునిగా కుమార్తెనిగా నన్ను చేశాడు. దేవుడు మనలను ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు అంటే తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు ఇచ్చి మనలను ప్రేమించాడు. మరి మనం దేవునికి మన యొక్క ప్రేమను చూపగలుగుతున్నామా? మనం దేవునికి ప్రేమ చూపుతున్నామా? దేవునికి ప్రేమ చూపటం అంటే ప్రేమ, ప్రభా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అని మాటతో చెప్పటం కాదు. క్రియలు లేని విశ్వాసం ఏంటి? మృతం. కాబట్టి మనలో మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పి చెప్పి దాని కార్యం అనేటువంటిది మనం రూపు దాల్చకపోతే అది కేవలం మాట మాత్రమే. ఆ మాట వలన ఉపయోగం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్పటం వృధా. కాబట్టి ఆ ప్రేమ అనేటువంటిది ప్రభు మనకు ఒక కార్యము చేసి తన ప్రియ కుమారుడైనటువంటి ప్రభువుని పంపినట్టుగానే, మనకు బహుమతిగా ఇచ్చినట్టుగానే మనం కూడా ఏం చేయాలి అంటే ఆయనకు ఒక బహుమతి ఇవ్వాలి. ఏం బహుమతి ఇవ్వాలి? ఆయన మన నుంచి కోరుకునేటువంటిది దాన ధర్మాలు కాదు, అవయవాలు కాదు, కానుకలు కాదు. కానీ ఆయన ఏం కోరుకుంటున్నాడు? మన యొక్క మనస్సు. ఆయన ఏం కోరుకుంటున్నాడంటే మన యొక్క మనస్సు కోరుకుంటున్నాడు.
ఒక అమ్మాయి చర్చికి కొద్దిగా జీన్స్ ప్యాంటు, టీ షర్టు లాంటిది వేసుకొని వచ్చింది. కొద్దిగా మోడర్న్గా ఉండే డ్రెస్ వేసుకొని వచ్చింది. ఆ డ్రెస్కి స్లీవ్స్ లేవు, స్లీవ్స్ లేవుని డ్రెస్ వేసుకొని వచ్చింది. ప్యాంటు కూడా బాగా చినిగిపోయి ఉంది, అక్కడక్కడ చినిగిపోయి ఉంది. ఏంటో అదేదో టాన్ జీన్స్ ఏదో అంటారు, అది వేసుకొని వచ్చింది చర్చికి. వస్తే పాస్టర్ గారు హెచ్చరించాడంట. ఏమన్నాడు పాస్టర్ గారు? అమ్మా, చర్చికి ఇలాంటి బట్టలు వేసుకొచ్చావేంటి? చర్చికి వచ్చేటప్పుడు మంచి కంప్లీట్గా డ్రెస్అప్ అయ్యేటువంటి మంచి క్లోజ్గా ఉండే బట్టలు వేసుకొని వస్తే బాగుంటుంది కదా, అందరూ నిన్ను గమనిస్తున్నారు కదా అని అన్నాడంట. అనగానే ఆ అమ్మాయి ఏముందంటే, పాస్టర్ గారు దేవుడు ఏం చూస్తాడు నా నుంచి అని అడిగింది. దేవుడు నాలో ఏం చూస్తాడు? నా నుంచి నా నుంచి ఆయన కోరుకునేది ఏంటి అంటే, పాస్టర్ గారు ఏం చెప్పాడు? నీ మనసేనమ్మా. ఏం కోరుకుంటాడు? నీ మనసు, నీ శరీరం కాదు కదా పాస్టర్ గారు. దేవుడు ఏ ఏం ఏం చూడడు నా నుంచి? నా శరీరాన్ని చూడ్డు, నేను వేసుకున్న బట్టల్ని ఆయన చూడ్డు, నేనేం తిన్నాననేది చూడ్డు. ఆయన ఏం చూస్తాడు? నా మనసుని, నా హృదయాన్ని ఆయన చూస్తాడు. నా మనసు బాగున్నప్పుడు ఇంక నేను మిగతా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి అని అన్నాడు. అప్పుడు పాస్టర్ గారు ఏం చెప్పారంటే, నిజమేనమ్మా, నువ్వు చెప్పిన మాట ఖచ్చితంగా నిజమే, కానీ నీకు ఇలాంటి షర్ట్ వేసుకోవాలి, ఇలాంటి ప్యాంట్ వేసుకోవాలి అనే ఆలోచన ఎక్కడ స్టార్ట్ అయింది అని అడిగాడు. ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? ఈ రోజు నేను ఈ బట్టలు వేసుకోవాలి అనే ఆలోచన మనిషికి ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ముందు మనసులో స్టార్ట్ అవుతుంది. కాబట్టి హృదయంలో ఆలోచన నీకు పుట్టిందా, లేకపోతే నీకు ఆలోచన ఎక్కడి నుంచి పుట్టింది అని అడిగినప్పుడు అప్పుడు ఆ అమ్మాయి చెప్పిందంట, అవునండి, నా మనసులో నుంచే కదా పుట్టేది. ఈరోజు ఇది తినాలి, ఈ ఊరు పోవాలి, ఈ బట్టలు వేసుకోవాలి, ఇది చదవాలి, ఇది చేయాలని నీకు ఎక్కడి నుంచి పుడుతుంది? మనసు నుంచే కదా. కాబట్టి దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆ మనసుని కోరుకుంటున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి చాలా బాధపడిందంట. నన్ను క్షమించండి పాస్టర్ గారు అని ఆ తర్వాత వారం నుంచి మంచి మంచి బట్టలు ధరిస్తూ వచ్చింది. కాబట్టి దేవుడు హృదయాన్ని చూస్తాడు, హృదయాన్ని కోరుకుంటాడు. ఆయనకు నీ మనస్సే మరి ఆయన ఆయనకు మరి కావలసినటువంటిదిగా మనం చూస్తా ఉన్నాము.
ప్రియులరా, దేవుని యొక్క వాక్యము విలువైనది, దేవుని యొక్క వాక్యము బలమైనది, దేవుని యొక్క వాక్యము మనలను తెప్పరిల్ల చేసేటువంటిదిగా ఉందనే విషయాన్ని గమనించాలి. ఆ మనం ఏం చూస్తా ఉన్నామంటే దేవుని యొక్క ప్రేమ ఏంటి అనేటువంటి చూస్తా ఉన్నాం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం ఉన్నాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మీ హృదయంలో ఏముండాలి? దేవుని మీద ప్రేమ ఉండాలి. ప్రేమ ప్రేమ ఉండాలి. దేవుని సన్నిధికి నేను వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతోటి వెళ్ళకూడదు. దేవుని సన్నిధికి నేను వెళ్ళేటప్పుడు నేను నా యొక్క ప్రార్థన, నేను దేవుని ఆరాధించేటట్టుగా నా హృదయాన్ని నేను సిద్ధపరచుకోవాలి. నేనేం చేయాలి? ఆరాధించాలి. దేవుని సన్నిధిలో ఆరాధించాలి. దేవుని నామాన్ని స్తుతించాలి. దేవుడు నన్ను ఈ వారం అంతా కాచి కాపాడినందుకు, నేను దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నన్ను జీవింపజేస్తున్నందుకు, ఆయన నా ఎడల చేస్తున్నటువంటి నూతనమైనటువంటి కార్యాల నిమిత్తము నేనేం చేయాలి? విలువైన కానుక ద్వారా ఆయన నామాన్ని మహిమపరచాలి. ఇందాకేంటి మీరు మనసు అన్నారు, ఇప్పుడేం మళ్ళీ కానుక అంటున్నారు అంటే కానుక వేయాలనే ఆలోచన ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? మనసులోనే కదా. ఏదైనా మనం ఇక్కడికి వస్తున్నామంటే మనం ఏం చేస్తున్నామన్నా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఆలోచన? మనసులోనే. కాబట్టి దేవునికి ఇచ్చేటువంటి కానుక విలువైనటువంటిదిగా మనం చూసుకోవాలి. తర్వాత ఇంకొక వచనాన్ని కూడా మనం చదువుదాం చూడండి. లూకా సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుదాం చూడండి. నీ దేవుడైన ప్రభువును ఎలా ప్రేమించాలి? నీ దేవుడైన ప్రభువును ఆ నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెననియు, నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, దేవుడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి ప్రభువా నేను నిత్య జీవానికి అర్హుణ్ణి అవ్వాలంటే ఏం చేయాలని ప్రభుని శోధిస్తా వచ్చాడు, మాట్లాడుతూ వచ్చాడు. అయితే నిజంగా మార్పు చెందాలని రాలా, వాడు నీతిమంతుడైనట్టు కనబడాలని అనుకుంటా వచ్చాడు. కాబట్టి ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే, ఆ ఏమంటున్నాడు? నీ పూర్ణ హృదయముతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించటం అనేటువంటిది మాట కాదు, అదేంటి? క్రియ. క్రియ అగాపే లవ్, అగాపే ప్రేమ అనేటువంటిది దేవుని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పటానికి క్రియలు కలిగినటువంటి ప్రేమ అయి ఉండాలి. క్రియలు లేనటువంటి ప్రేమ అది ఆత్మపూర్వకమైనటువంటిది కాదు, పూర్ణ మనసుతో చేసేది కాదు, పూర్ణ శక్తితో పని లేదు, పూర్ణ వివేకము అనేటువంటి దాంతో సంబంధమే లేనటువంటి ప్రేమ. ఈ ప్రేమతో ఆరాధన చేసే వాళ్ళు ఎలా ఆరాధన చేస్తారంటే కేవలం మాటలు మాత్రమే. విరిగి నలిగిన హృదయం కనిపించదు. ఆరాధనలో వాళ్ళు ఎందుకు ప్రే దేవుని యొక్క ప్రేమను ఎలా స్పృశించారు, దేవుడు వాళ్ళను ప్రేమించాడని చెప్పడానికి రుజువులేంటి అనేది పెద్దగా పట్టించుకోరు. కానీ ఎప్పుడు చేసే ఆరాధన, ఎప్పుడు చేసే మాటలు అయ్యే రిపీటెడ్గా చేసేసి ఆమేన్ అని చెప్పేస్తారు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించేటువంటిది ఎలా ప్రేమించాలంటే పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో మనను మనము ఆయనను ప్రేమించాలి. ఆ, మనము ఇద్దరి ఆ, ఒక వచనంలోంచి మనం చూస్తే, మత్తయి సువార్తలోంచి మనం చూస్తే చూడండి, ఆరు ఇరవై నాలుగులో చూద్దాము. ఒక మనుషుడు ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండలేడు. ఆ ఇరవై నాలుగు చూస్తా ఉన్నాం. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు. ఒకడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. మనం ఇద్దరిని ప్రేమించలేం. ఇటు లోకాన్ని అటు దేవుణ్ణి రెండిటినీ మనం ప్రేమిస్తూ ఉండలేం. మనం ప్రేమించేది ఎవరిని ప్రేమిస్తాం? ఒక యజమానుడిని మాత్రమే మనం ప్రేమించగలం. ఆ యజమానుడు ఆ ప్రభువా లేకపోతే లోకమా అనేటువంటిది మీరే ఆలోచించుకోవచ్చు. కాబట్టి మనం ఇచ్చేటువంటి గౌరవం దేవునికి, మనం ఇచ్చేటువంటి గౌరవం అనేటువంటిది దేవుడికి మనం ఎలా ఇస్తాము అనేటువంటిది మనము ఆలోచించుకోవాలి. ప్రభు బలలో ప్రవేశించబోతా ఉన్నాం. సంవత్సరాల తరబడి ఆరాధించకుండా ప్రభు బలలో పాల్గొనే వాళ్ళుగా ఉంటూ ఉన్నారు. నువ్వు ఆరాధన ఎందుకు చేయలేకపోతున్నావో తెలుసా? నువ్వు ఎందుకు ఆరాధన చేయలేకపోతున్నావో తెలుసా? నీ మనసులో ప్రేమ లేదు కాబట్టి.
అంతే. ఎందుకు నోరు తెరచి నువ్వు ఆరాధన చేయలేకపోతున్నావు? ఎందుకు నోరు తెరచి రెండు మాటలైనా ప్రభువా నన్ను రక్షించావు, నీకు వందనాలని ఒక్క మాటను ఎందుకు చెప్పలేకపోతున్నావో తెలుసా? నీ హృదయం దేవుని యొక్క ప్రేమ చేత నింపబడలేదు. దేవుని యొక్క ప్రేమ నీ మనసులో లేదు కాబట్టి ఆ మాటలు బయటికి రావట్లా. అవి రావట్లేదు కాబట్టి మనం ఒక వచనం ఎత్తుక్కుంటున్నాం. ఎత్తుకొని ఆ వచనంలో నీకు వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున ఆ దేవుని దేవుని యొక్క సన్నిధిలో మనం కూర్చుంటున్నాము, ఆయనను ఆ ఆయన సన్నిధిలో మనం సమయం గడుపుతున్నాం. కానీ మరి ఎందుకు వెలుగునొద్దకు రాలేకపోతున్నాం, ఎందుకు ఆరాధించలేకపోతున్నామంటే క్రియలు చెడ్డవైనటువంటివిగా ఉన్నాయి కాబట్టి. ప్రతి ఒక్కడు తన యొక్క మనసులో ఆలోచించుకోవాలి, నా క్రియలు నేను ఎందుకు నోరు తెరిచి ఆరాధించలేకపోతున్నానంటే, నేను ఆరాధించాలి అనగానే వెంటనే ఆలోచన వస్తుంది మైండ్లోకి. ఏం ఆలోచన వస్తుంది? నువ్వెంత చెడ్డవాడివి, నువ్వెంత చెడ్డదానివి, నువ్వు ఆరాధిస్తావా దేవుణ్ణి? ఎలా ఆరాధిస్తావు? దేవునికి మనం ఇయ్యాలని అనుకుంటాం, కానుకలు ఇయ్యాలని అనుకుంటాం. వినండి, ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చాడు, నెలవారీ నాకు జీతం వస్తుంది. ఆ జీతంతో నేను ఆ నా కుటుంబ నా కుటుంబంలో ఉండేటువంటి అవసరతలే కాదు, నేను దేవునికి కూడా డబ్బులు ఇస్తా ఇవ్వగలను, ఇస్తాను. దేవుని యొక్క సేవకు నేను ఆ ప్రోత్సాహకరంగా ఉంటానని నేను మనసులో తీర్మానించుకుంటా. తీర్మానించుకోగానే అపవాది ఏం చేస్తాడంటే ఒక అవసరత చూపిస్తాడు. ఏం చూపిస్తాడు? ఒక అవసరత చూపిస్తాడు. అది నీ అవసరత కాదు, ఇంకెవరిదో అవసరత అయి ఉండొచ్చు, లేకపోతే నీదై ఉండొచ్చు. ఏదైనా మొత్తానికి ఒక ఒక అవసరత, ఒక ప్లాన్, ఒక బోను, ఒక బోను లాంటి ప్లాన్ ఒకటి చూపిస్తాడు. చూపించగానే మనం ఏం చేస్తామంటే ఆ ప్లాన్లోకి చిక్కుకుంటాం. ఆ ప్లాన్లోకి చిక్కుకోగానే అప్పటి నుంచి నెలవారీగా నాకు దేవునికి ఇవ్వాల్సిన మొత్తం ఏదైతే ఉందో అది ఇయటం అనేది ఆగిపోతూ ఉంటుంది. ఆగిపోతా ఉన్న కాడ నుంచి మనసులో భయం ఏర్పడుతుంది. మనసులో ఏమేర్పడుతుంది? భయం ఏర్పడుతుంది. ఏం భయం? నేను తీర్మానించుకున్నటువంటి దానిని చేయలేకపోతున్నాను, అపోస్తులు చేయవలసిన నాలుగు నియమాలు. యేసుక్రీస్తునందు రక్షింపబడి బాప్తిసం పొందినటువంటి వారు నాలుగు విషయాలు చేయాలి కదా. ఏంటవి నాలుగు విషయాలు? అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును. ప్రార్థన చేయగలుగుతున్నాం, రొట్టె విరువగలుగుతున్నాం, కానీ సహవాసంలో కుంటు పడుతుంది. సహవాసం ఎందుకని చేయలేకపోతున్నామంటే సహవాసిగా అందరూ చేస్తున్నటువంటి పని నువ్వు చేయలేకపోతున్నావు కాబట్టి, అరే నేను ఇవ్వలేకపోతున్నానే, నేను చేయలేకపోతున్నానే, ఈ ప్రేమ విందుకి డబ్బులు ఇవ్వలేకపోయాను కదా, ఇంకా నేనేం వెళ్తానులే, నేను దీనికి కానుక ఇవ్వవలసి ఉన్నాను కానీ ఇవ్వలేకపోయాను కదా, ఇంకేం వెళ్తానులే, దేవుడు నన్ను దీవించినా నేను దేవుని సేవకు పనికి రాకుండా పోతున్నాను కదా, ఇంకేముందిలే అనే ఒక ఆలోచన ఏం చేస్తుందంటే దేవుణ్ణి ఆరాధించకుండా చేస్తుంది. అంటే లోటుపాట్లు గుర్తొస్తున్నాయి. దేవుణ్ణి ఆరాధిద్దాం, ఆయన బలలో చేయివేద్దాం అనే మోకాళ్ళ కళ్ళు మూసుకుంటే నీలో ఏం కనిపిస్తున్నాయి? నీకు లోటుపాట్లు గుర్తొస్తున్నాయి. ఆ లోటుపాట్లు గుర్తు రాగానే వెంటనే నువ్వేం చేస్తున్నావంటే ఆరాధించకుండా ఆగిపోతున్నావు. ఒకసారి ఆరాధించకుండా ఆగిపోయిన తర్వాత వచ్చే వారం ఏమవుతుందంటే మళ్ళీ ఆరాధించలేవు. ఇదే పరిస్థితి సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంటది. నీ లైఫ్ అనేటువంటి చిన్నగా ఏమవుతుంది, దేవునికి ఎడబాటైపోతుంది. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు గమనిస్తూ ఉంటాం, కొన్ని వ్యాగన్స్ పాడు పడిపోయినటువంటి వ్యాగన్స్ లాగా ఓ పక్కన పెట్టి ఉంటాయి. అవి ఎప్పటికి తీరు, అవి అట్నే ఉంటాయి. వాటిని మనం వింతగా చూస్తూ ఉంటాం, ఏంది ఇది, ఈ వ్యాగన్స్ అన్ని ఇలా ఆగిపోయినాయి, ఇక్కడ ఎవరు లేరే, ఈ దుమ్ము కొట్టుకున్నాయే, ఇది మళ్ళీ రైల్వే వాళ్ళు తీసుకురారా, వెనక్కి తీసుకురారా, వీటిని వాడుకోరా అని. మన నుంచి కాదు, పదేళ్ల నుంచి అది అట్నే ఉంది. ఆ బిల్డింగ్ నేను చూసినప్పుడల్లా అనుకుంటాను, అరే ఎవరో భలే ప్రారంభించారే, భలే కట్టడానికి పెద్ద ప్లాన్ చేశారే, కానీ ఎందుకు ఇది ఆగిపోయింది, ఎందుకు మధ్యంతరంగా ఇలా ఆగిపోవాల్సి వచ్చింది, ఏమై ఉంటుంది కారణాలు అని ఆలోచించినప్పుడు ఏం తెలుస్తుంది, వాళ్ళు బ్యాంకులో లోన్ తీసుకున్నారండి, కానీ దాన్ని కట్టలేకపోయారండి. ఆ పని పూర్తి కాకముందే దాన్ని గవర్నమెంట్ వాళ్ళు ఆపేశారండి. ఏవేవో కారణాలు చెప్తారు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని ఎదుట నమ్మకస్తులుగా మనం జీవించే క్రమంలో ఎన్నో లోటుపాట్లు వస్తాయి, ఎన్నో కష్ట నష్టాలు వస్తాయి, ఎన్నో ఇరుకు ఇబ్బందులు వస్తాయి. నువ్వు కమిట్మెంట్ తీసుకున్నావంటే చాలు, అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం అనేది.
ప్రతిసారి మనం ఏం చేయాలంటే దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. దేవునికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని, ఆ వర్క్ని రీనోవేట్ చేస్తాడు. ఆ బిల్డింగ్స్, ఆ పాడైపోయినటువంటి బిల్డింగ్స్, పనికిరానటువంటి బిల్డింగ్స్, ఎందుకబ్బా ఇవి ఇలా ఉండిపోయినాయి అనుకునేటువంటి వాటిని కూడా మరలా టేకప్ చేస్తారు. ఎవరో దాన్ని మళ్ళీ చాలా మీనింగ్ఫుల్గా, బాగా అర్థమయ్యేటువంటి విధంగా, ఉపయోగపడే విధంగా, ఎంతో మంది అక్కడికి వచ్చే విధంగా, లాభాన్ని చేకూర్చే విధంగా దేవుడు చేస్తాడు. కాబట్టి మన యొక్క నమ్మకత్వాన్ని, దేవుని యొక్క ప్రేమ, ఆయన మన ఎడల చూపినటువంటి తన యొక్క మిక్కిలి ప్రేమ, విలువైనటువంటి ప్రేమ, దైవీకమైనటువంటి ప్రేమ, ఆయన ఎలా మనల్ని ప్రేమించాడో ఒక మాట చూద్దాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో నుంచి మనం చదువుదాం. ఐదవ అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు చూద్దాం. ఏలయనగా మనం ఇంకా బలహీ బలహీనులమై ఉండగా, మనం ఎవరు అండి? బలహీనులము, ఆలోచనలో తప్పిపోయినటువంటి వాళ్ళం, మన యొక్క పనుల్లో తప్పిపోయినటువంటి వాళ్ళం, భక్తి జీవితంలో తప్పిపోయినటువంటి వాళ్ళం. మన యొక్క పరిస్థితులన్నింటినీ గమనించుకొని చూసినప్పుడు మనం తప్పిపోయినటువంటి వాళ్ళగా, బలహీనులముగా, దేనిని సరిగా చేయలేని వారిగా మన యొక్క పరిస్థితులు ఉంటే, మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలంలో భక్తిహీనుల కొరకు చనిపోయాను. కాబట్టి మీరు గుర్తు తెచ్చుకోవాలి, ఏంటి నా భక్తి జీవితం అంటే? భక్తిహీనతలో ఉన్నారా? ఆరాధించలేకపోతున్నామంటే భక్తిహీనతలో ఉన్నారా? ఆ భక్తిహీనతలో ఉన్నటువంటి వారి కొరకే ప్రభువు చనిపోయాడు. వాళ్ళను బలవంతులుగా చేయటానికి, వాళ్ళను స్థిరపరచటానికి, వాళ్ళను తన వలె చేయుటకు ఆయన మన కొరకు చనిపోయాడు. ఎట్లా ఎనిమిదో వచనం చూస్తా ఉన్నాం చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఆ ఆగాపే ప్రేమను మన ఎడల వెల్లడిపరుస్తున్నాడు. ఏంటి అదంటే ఎట్ల అట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు నా మీద పాపం అనేటువంటిది లేదు. నేను ఆ పాప బంధకాల నుంచి విడిపింపబడ్డాను. నా మీద పాపం అనేటువంటి దానికి అధికారము లేదు. ఇప్పుడు నేను దేవుని యొక్క కుమారుడను, దేవుని యొక్క కుమార్తెను. ఆయన నా కొరకు పంపబడ్డాడు. ప్రభు నా కొరకు పంపబడ్డారు. ఆయన నా కొరకు సిలువలో మరణించుట ద్వారా నా యొక్క బలహీనత, నా యొక్క అనీతి, నా యొక్క నా యొక్క ప్రతి ఒక్క అవమానకరమైనటువంటి క్రియలు, పాప బంధకాలన్నీ తొలగించబడ్డాయి. కాబట్టి నేను దేవుని సన్నిధిలో చేరి ఆత్మతో సత్యముతో, ప్రభువా నీవు నా ఎడల మిక్కిలి ప్రేమను వెల్లడిపరిచి ఉన్నావు. అయితే నా యొక్క పాప బంధకాల చేత నేను ఇంకా వెనుకబడి ఉంటూ ఉన్నాను, దయించి నన్ను క్షమించండి అని ప్రార్థన మనసులో చేసుకోండి. ఆ తర్వాత ఎలుగెత్తి ఆయనను ఆరాధించండి, ఆత్మతో సత్యముతో ఆరాధించండి. ప్రతి ఒక్కరూ బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ దేవుని బల్ల ఎదుట చేరినప్పుడు ఆరాధించకుండా ఉండకూడదు. కాబట్టి దేవుడు చేసినటువంటి ప్రేమను మనం తలుచుకున్నప్పుడు తప్పకుండా మనం ఆరాధించి దేవుని నామాన్ని మహిమపరచి ఆయన బలలో చేయవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. దేవుడి యొక్క వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. అందరము మోకాళ్ళొంగి కళ్ళు మూసుకుని ఒకరి తర్వాత ఒకరముగా ఆత్మతో సత్యముతో ఆయన నామాన్ని ఆరాధించి స్తుతించి ఆయన బలలో చేయవేద్దాం. దేవుడి యొక్క వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక.